Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను ఆధార్ కార్డ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి పూర్తిగా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మీరు కూడా దాని గురించి కంప్లీట్గా తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Aadhaar card మార్పునకు కొత్త రూల్స్ని అయితే ప్రభుత్వం జారీ చేసింది. ఈ నాలుగు డాక్యుమెంట్లను తప్పనిసరి చేసింది. మరి అవి ఏంటి అనేది కూడా నేను క్లియర్గా మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. కొత్త ఆధార్ కార్డును పొందాలనుకుంటున్నా, లేదంటే పాత ఆధార్లో పేరు, చిరునామా లేదా ఫోటోను మార్చాలనుకుంటున్నా కూడా కొత్త నిబంధనలను జాగ్రత్తగా చూడాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ అప్డేట్ చేయడానికి అవసరమైన డాక్యుమెంట్ల కొత్త జాబితానైతే Unique Identification Authority of India విడుదల చేసింది. పొరపాటున ఒకరి పేరు మీద రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆధార్ నంబర్లను సృష్టించినట్లయితే మొదట జారీ చేసిన ఆధార్ మాత్రమే చెల్లుబాటు అవుతుందని యుఐడిఏఐ స్పష్టం చేసింది. మిగతా అన్ని ఆధార్ నంబర్లు రద్దవుతాయి. ఆధార్ కోసం నాలుగు డాక్యుమెంట్లు అయితే అవసరమని, తప్పనిసరి అని యుఐడిఏఐ పేర్కొంది. అందులో మొదటిది ఐడెంటిటీ ప్రూఫ్. దీని కింద మీరు passport, PAN card, voter I D card, driving licence, ప్రభుత్వం సంస్థ జారీ చేసిన ఫోటో గుర్తింపు card, NREGA job card, pensioner గుర్తింపు కార్డ్, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, ex servicemen contributory health scheme card, transgender I D కార్డును డాక్యుమెంట్గా చూపించవచ్చు. రెండవది అడ్రస్ ప్రూఫ్. విద్యుత్, నీరు, gas, landline bill, bank passbook లేదా bank statement, ration card, passport, driving licence, అద్దె ఒప్పందం, పెన్షన్ డాక్యుమెంట్, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని చిరునామా రుజువు కోసం ఉపయోగించవచ్చు. మూడవది birth certificate, school mark sheet, passport, మీ పుట్టిన తేదీ రాసిన పెన్షన్ డాక్యుమెంట్, పుట్టిన తేదీతో కూడిన రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వ సర్టిఫికేట్ ఉపయోగించవచ్చు. నాలుగవది ఆప్షనల్ అండి. ఇది సంబంధానికి రుజువు, అవసరమైతే మాత్రమే తీసుకుంటారు. సో భారతీయ పౌరులు, ప్రవాస భారతీయులు, ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లలు, దీర్ఘకాలిక వీసాలపై భారతదేశంలో నివసిస్తున్న విదేశీయులు ప్రాంతీయ కార్యాలయంలో డాక్యుమెంట్ చూపించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఓసీఐ కార్డుదారులు తమ పాస్పోర్ట్, వీసా, పౌరసత్వ ధృవీకరణ పత్రం లేదా ఎఫ్ఆర్ఆర్ఓ నివాస అనుమతిని చూపించాలి. ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ అప్డేట్ అయితే చేసుకోవడం పాసిబులే. యుఐడిఏఐ రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగు వరకు ఉచిత ఆన్లైన్ ఆధార్ అప్డేట్స్ను అందుబాటులో ఉంచింది. ఇదండి ఆధార్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే. సో వెంటనే మీరు కూడా అవసరమైన వాళ్ళు పూర్తి చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.